మహబూబాబాద్ జిల్లాలో ఉన్నాము. మనతో మాట్లాడేందుకు సేవాలాల్ సేన రాష్ట్ర కన్వీనరు వెంకన్న గారు మనతో ఉన్నారు. కొన్ని ఫుల్ డీటెయిల్స్, గిరిజనులకు సంబంధించిన గుళ్ళ మీద కొన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, నా పేరు సీతారాం సార్. సార్, ఇప్పుడు గిరిజనులకు సంబంధించిన దాంట్లో గిరిజన దేవాలయంలో గిరిజనులకు, గిరిజన గుళ్ళో సంబంధించిన దాంట్లో గిరిజనులకు ఎందుకు అక్కడ పూజ చేసుకోవడానికి అనుమతి ఇవ్వట్లేదు, దీని మీద మీరు చెప్పండి సార్.
ముందుగా T9 ప్రేక్షకులకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఈ జాతికి ఏదైతే మా లంబాడా జాతి ఉందో, గిరిజన జాతి ఉందో, మా లంబాడా జాతికి చాలా అన్యాయం జరుగుతుంది ఈ గుళ్ళ విషయంలో. ఎందుకంటే మా యొక్క దేవుళ్ళను, మేము కొలుస్తున్నటువంటి మా యొక్క కుల దైవాలను వేరే కులస్తులు, అగ్ర కులస్తులు మా పంతన చేరి ఆ గుళ్ళ చుట్టూ చేరి దీన్ని అన్యాక్రాంతం చేస్తున్నారు. దీన్ని సేవాలాల్ సేనగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది పద్ధతి కాదు. ఎందుకంటే ఇది ఎక్కడో తీసుకెళ్లాలని చెప్పేసి అగ్రకులస్తులు కుట్రలో భాగంగానే జరుగుతుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
సార్, ఇదే ఈ గిరిజనుల గుడికి సంబంధించింది మరిపేడలో భాసంబావ గుడి ఉంది. ఆ గుడిలో కూడా గిరిజనుల గుడి, అది గిరిజనుల భక్తులే అధిక సంఖ్యలో పోతారు. కానీ అక్కడ గిరిజనులకు సంబంధించిన దాంట్లో ఎటువంటి సౌకర్యం కూడా లేదు. కానీ అయ్యగార్ల పెత్తనం జోరుగా నడుస్తుంది. మరి దీని మీద మీరు ఎలా చూస్తారు?
అసలు ఈ జాతి, మా యొక్క బంజారా జాతి ఏదైతే బ్రాహ్మణ వ్యవస్థ ఉందో దాన్ని దూరంగా ఉంచడం. ఎందుకంటే మా జాతిలో ఉన్నటువంటి సాంప్రదాయం ఏదైతే ఉందో, మేము ఎందుకంటే మేము పెళ్ళిళ్ళు చేసే టైంలో ఈ బ్రాహ్మణ జాతిని వేరే పక్కన కూర్చోబెట్టి వాళ్ళని హేళన చేసి మేము మా యొక్క సొంతంగా మా యొక్క ఆచార పద్ధతిలో పెళ్ళిళ్ళు, సాంప్రదాయ పద్ధతిలో పెళ్ళిళ్ళు చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు మొత్తం కల్చర్ని మొత్తం మార్చేసి ఈ బ్రాహ్మణ జాతి ఈ మొత్తం అన్ని ఏలినట్టు వాళ్ళేదో వాళ్ళ పూజ చేస్తేనే దేవుడు వస్తాడని చెప్పేసి మొత్తం మాయమాటలు చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నారు. దీన్ని ఖండిస్తూ ఉన్నాం. మీరు భావసింగ్ బావ గురించి అన్నారు. భావసింగ్ బావ మా యొక్క జాతి కులదైవం. జాతి కులదైవము భావసింగ్ బావ అక్కడ వెలిసిన తర్వాతనే ఆ గుడి అభివృద్ధి చెందింది. కానీ ఇక్కడ భావసింగ్ బావ అన్నటువంటి కొలిచే వాళ్ళందరూ కూడా మా బంజారా వాళ్ళు, గిరిజనులే ఎక్కువగా పోతున్నారు. అన్ని తండాల నుంచి, అన్ని ప్రాంతాల నుంచి అక్కడ పెద్ద జాతర నడుస్తుంది ప్రతి సంవత్సరం. ఆ జాతర నడుస్తుంది, అక్కడ బండ్లు కూడా తిరుగుతాయి చుట్టూ. మరి ఎక్కువ అక్కడ మొక్కే వాళ్ళు మా బంజారా జాతి వాళ్ళు, అక్కడ పూజలు చేసేవాళ్ళు మా బంజారా జాతి వాళ్ళు. అక్కడ ఏదైతే ఆదాయం వస్తుందో అది మా జాతి ఆదాయము. కానీ కొంతమంది వేరే కులస్తులు కావాలని చెప్పి దీన్ని రాజకీయం చేసేసి అక్కడ భావసింగ్ బావ కాకుండా వెంకటేశ్వర స్వామిగా దాన్ని నామకరణం చేశారు. దీన్ని మేము సేవాలాల్ సేనగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే పేరు మార్చాలి, భావసింగ్ బావాగా నామకరణం చేయాలి.
ఆ భావసింగ్ బావానే మా కులదైవంగా మొక్కుతున్నాం కాబట్టి అక్కడ మీరు వెంటనే పేరు మార్చాలి. ఈ విషయంలో మేము సేవాలాల్ సేనగా గతంలో దాదాపుగా సంవత్సరాలుగా మా డోర్నకల్ నియోజకవర్గ ఇన్ఛార్జి గారు మేము కానీ చాలాసార్లు చాలా ప్రయత్నాలు చేసినాం. అక్కడ చాలా ప్రెస్ మీట్లు పెట్టినాం. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రెడ్డి నాయక్ గారి దగ్గర వెళ్ళినాం. అక్కడ అప్పుడు ఎంపీగా ఉన్నటువంటి కవిత గారి దగ్గర వెళ్ళినాం. ఆమెకు రిప్రజెంటేషన్ ఇచ్చినాం. కానీ ఎవరు కూడా పట్టించుకునే పాపాలు లేదు. ఎందుకంటే వాళ్లకు గిరిజనుల ఓట్లు, లంబడోళ్ళ ఓట్లు కావాలి. కానీ ఒక ఓట్లు వేయించుకున్న తర్వాత గద్దెనెక్కిన తర్వాత మా యొక్క జాతి ప్రజల గురించి ఆవేదన కానీ, మా యొక్క దేవుళ్ళ గురించి కానీ, మా యొక్క గుడుల గురించి కానీ ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే, మొన్న వచ్చినటువంటి ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మీరు కూడా మొన్న ఇంటర్వ్యూ నేను చూశాను అతనిది. మరి ఎమ్మెల్యే గారిని కూడా ఆయన ప్రభుత్వ విప్ ఇప్పుడు ఆయన తలుచుకుంటే ఇమీడియట్లీగా నామకరణం చేయొచ్చు, ఆయన నామకరణం చేయొచ్చు. కాబట్టి ఆయనను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం సేవాలాల్ సేనగా, మీరు వచ్చిన తర్వాత అక్కడ మొన్న కూడా దీక్ష నిర్వహించిన అన్ని సంఘాల నుంచి. కాబట్టి నేను అనేది ఏంటంటే దీక్షలో మా కూర్చున్నటువంటి నాయకులకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మేము సేవాలాల్ సేనగా అనేది ఏంటంటే ఇప్పుడు వచ్చినటువంటి ఎమ్మెల్యే గారు, మీరు గతంలో ఉన్నటువంటి వాళ్ళు పని చేయలేదు కాబట్టి మిమ్మల్ని జనం ఎన్నుకున్నారు. మీరు గిరిజనుల మనిషి కాబట్టి అక్కడ భావసింగ్ బావ మా కులదైవము, బంజారాల యొక్క ఆరాధ్య దైవం కాబట్టి అక్కడ వెంటనే మీరు దేవాదాయ శాఖ మంత్రులకు చెప్తారా, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తారా, ఎక్కడ కానీ అక్కడటువంటి గిరిజనులకు న్యాయం చేయాలి. ఎక్కడైతే ఎవరైతే మా యొక్క గిరిజనులు కొలుస్తూ ఉన్నారో వెంటనే మాకుల వెంకటేశ్వర స్వామి కాకుండా అక్కడ జాతర నడిచేది భావసింగ్ బావ జాతర కాబట్టి అక్కడ భావసింగ్ బావ పేరును నామకరణం చేయాల్సిందిగా సేవాలాల్ సేనగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్, అది ఇంకొక 10 రోజుల్లోనే ఆ పత్రికలో కూడా మాకులు అని పెట్టేశారు వాళ్ళు. భాసం బావాని ఆ పత్రికలు ఉన్న పత్రికలు పక్కా పెట్టేసి ఇప్పుడు ఆ పత్రికలో ప్రచురణ చేయాలి ఇప్పుడు అనేది మా డిమాండ్. దీన్ని ఎలా చూస్తారు?
ఖచ్చితంగా ప్రచురణ చేయాలి. ఏదైతే అక్కడ ఇంకొక తప్పిదం ఏం చేశారంటే మెరమయాడి, మా యొక్క సేవాలాల్ మహారాజ్ మెరమయాడిని కులదైవంగా కొలుస్తాం. మెరమయాడి విగ్రహ ప్రతిష్ఠ చేయాల్సింది పోయి దాన్ని కూడా అన్యాయంగా మారెమ్మ తల్లిగా మార్చారు. ఇది దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే మీది ఏదైతే విగ్రహ ప్రతిష్ఠ ఉందో దాన్ని మెరమయాడిగానే నామకరణం చేసి మెరమయాడిగానే విగ్రహ ప్రతిష్ఠ చేయాలి, పూజలు చేయాలి. కానీ మారెమ్మ తల్లిగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే అక్కడ దాన్ని మీరు ఏదైతే ప్రచురణ చేశారో, ఏదైతే రేపు విగ్రహ ప్రతిష్టకు మీరైతే పాంప్లెట్ ప్రచురణ చేశారో దాంట్లో కూడా వెంటనే మార్చేసి భావసింగ్ బావాగా నామకరణం చేసి మెరమయాడిగా నామకరణం చేయాలని చేసి మా డిమాండ్.
సార్, గతంలో కూడా 3 సంవత్సరాల కింద అక్కడ విగ్రహం ఇచ్చినాము అని కొంతమంది భక్తులు చెప్తున్నారు. ఆ విగ్రహం అక్కడ మాయమైన పరిస్థితి. ఆ విగ్రహం అక్కడ ఏగార్ది పంపించిండా బయటికా ఏందని తెలియదు.
అది మేరమయాడికి సంబంధించిన విగ్రహం ఇప్పుడు అక్కడ కనిపించట్లే, పక్కకు మళ్ళించారట.
మెరమయాడి విగ్రహం అక్కడ బహుకరించింది వాస్తవమే, మెరమయాడి విగ్రహమే ఉంది అక్కడ. కానీ దీన్ని అగ్రకులస్తులు కావాలని కుట్ర చేసి అక్కడ ఉన్నటువంటి పూజారితోని అయ్యగారితోని కావాలని కుమ్మక్కై ఈ విగ్రహాన్ని వేరే ప్రాంతానికి తరలించారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అది ఎక్కడైతే వెళ్ళిందో అక్కడ నుంచి విగ్రహాన్ని మీరు తెప్పియాల్సిందే, అక్కడ ఆ విగ్రహమే ప్రతిష్ఠ చేయాల్సిందే. వేరే విగ్రహం ప్రతిష్ఠ చేస్తే మాత్రం మా గిరిజనులుగా బంజారాలుగా అందరం కూడా అక్కడ ధర్నా చేయాల్సి వస్తుందని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
ఆ విగ్రహంతో పాటు లక్షల రూపాయలు తీసుకున్నారని అక్కడ అయ్యగారులకు ఇచ్చారని తెలుస్తుంది సార్. ఆ లక్షల రూపాయల డబ్బు, ఆ విగ్రహము, ఈ రెండు వచ్చే అంశం చూస్తే గిరిజనులకు సంబంధించిన సౌకర్యాలకు వాడతారు. అక్కడ దాదాపు 10-15 లక్షల రూపాయలు తీసుకున్న పరిస్థితి. దీన్ని ఎలా చూస్తారు?
ఖచ్చితంగా తీసుకున్నారు, మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. ఖచ్చితంగా దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎవరెవరైతే ఆ యొక్క ఘాతుకానికి పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా మేము బయటికి తీసుకొస్తాం. ఎమ్మెల్యే గారు కూడా దీనికి సహకరించాలి. లేని ఎడల మేము గవర్నమెంట్ కూడా వ్యతిరేకంగా ప్రచారం చేయాల్సి వస్తుందని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
మన తెలంగాణ రాష్ట్ర ఫైనాన్స్ నెహ్రూ నాయక్ గారి సమక్షంలో కూడా పోయి మాట్లాడిన పరిస్థితి ఏంటంటే గుడికి సంబంధించిన దాంట్లో తను కూడా మాట్లాడి ఇది కరెక్ట్ కాదు, దండిమెరమయాడికి సంబంధించిన దాంట్లో ప్రతిష్ట చేయాలి మీరు అని చెప్పిన తనని కూడా ఎవరు పట్టించుకోని పరిస్థితి. ఆ ఒక ఫైనాన్స్ నెంబర్గా నెహ్రూ నాయక్ని కూడా పట్టించుకోవట్లే. మరి ఎందుకు ఇట్లా ముందుకు వెళ్తున్నారు సార్? దీని మీద ఎలా చూస్తారు మీరు?
ఇది అగ్రకులస్తులు కావాలని చేస్తున్నారు. దీంట్లో ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరైనా కూడా కానీ వాళ్ళకు బానిసలు కాకూడదని నేను చేస్తున్న ఆవేదన. ఎందుకంటే ఇది జాతికి సంబంధించింది. మీరు దీన్ని పార్టీలుగా చూడకండి, ఇది చూడండి. ఎందుకంటే జాతికి సంబంధించింది కాబట్టి జాతిని గుండెలో పెట్టుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. కాబట్టి మన జాతికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మన కళ్ళ ముందే మనం చూస్తూ ఊరుకోవడం కరెక్ట్ కాదు. ఈ బ్రాహ్మణ వ్యవస్థ ఏదైతే ఉందో కావాలని చెప్పేసి బంజారా పూజారులను అవమానపరుస్తున్నటువంటి వ్యవస్థ ఉంది కాబట్టి బంజారా పూజారులను రక్షించాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది కాబట్టి, ఎందుకంటే బంజారా పూజారులను కనుక మనం రక్షించకపోతే బంజారా యొక్క లిపి లేదు కాబట్టి బంజారా పూజ చేసే విధానం కానీ ఆ గుడిలో మనం యొక్క దేవతలను కొలిచే విధానం కూడా వారికి తెలియని పరిస్థితి కాబట్టి దీన్ని రూపుమాపాలని చెప్పేసి మేము ఈ ఉద్యమాన్ని ఎంతవరకైనా తీసుకెళ్తాము. అక్కడ భావసింగ్ బావాగా నామకరణం పెట్టేంత వరకు మా ఉద్యమం ముందుకు తీసుకెళ్తాం.
సార్, డోర్నకల్కి సంబంధించిన దాంట్లో మొన్న జయంతి, సేవాలాల్ జయంతి జరిగింది. జయంతిలో భాగమే ప్రతి ఒక్క ఊరు వాడ గ్రామ పంచాయతీలో భోగ్ భండారు చేసుకోవాలని సేవాలాల్ మహారాజ్ సంబంధించిన దాంట్లో కొంత ఫండు గతంలో 50 లక్షలు కోటి అలా ఉంటే ఈసారి 2 కోట్లు ఇచ్చారు నియోజకవర్గాల స్థాయిలో. మరి డోర్నకల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించింది చూస్తే ఎక్కడ భోగ్ భండారు చేసిన పరిస్థితి లేదు. మరి దాదాపు 8 నుంచి 10 లక్షల లోపు అమౌంట్ వచ్చిన పరిస్థితి. మరి దీన్ని ఎలా చూస్తారు మీరు?
సేవాలాల్ మహారాజ్ జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి చాలా సంవత్సరాలుగా మేము పోరాటం చేశాము. మా సంజీవ్ నాయక్ గారి సారథ్యంలోనే, ఆయన నాయకత్వంలోనే అప్పుడున్నటువంటి గవర్నమెంట్ రాకముందే, అంటే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడకముందే మేము తెలంగాణ భవన్లో జయంతి చేసినప్పుడు కేసీఆర్ గారు అప్పుడు ఉద్యమకారుడుగా ఉన్నప్పుడు అప్పుడు ఆయన తోని ఒప్పించి మెప్పించి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా యొక్క సేవాలాల్ జయంతికి నిధులు కేటాయించాలని కోటి రూపాయల నిధులు కేటాయించింది, ముఖ్య పాత్ర వహించింది మా యొక్క సేవాలాల్ సేన వ్యవస్థాపక అధ్యక్షులు బుక్య సంజీవ్ నాయక్ గారు. మరి వచ్చినటువంటి కోటి రూపాయలను అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని ప్రాంతాలకు, అయితే ఒక నియోజకవర్గానికి ఏదైతే కోటి రూపాయలు రిలీజ్ చేశారో గవర్నమెంట్, అది నియోజకవర్గాల వారీగా అన్ని నియోజకవర్గాలకు నియోజకవర్గాలుగా పంచారు. అయితే మన మహబూబాబాద్కు వచ్చేసి అత్యధికంగా డోర్నకల్ మహబూబాబాద్లో గిరిజన లంబాడీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి 4 లక్షల రూపాయలు, 4,02,000 రూపాయలు అక్కడ, 4,01,000 రూపాయలు మహబూబాబాద్కు వచ్చేవి. వచ్చినటువంటి రూపాయలను అక్కడ డోర్నకల్లో వచ్చిన రూపాయలను అన్ని మండలాలకు సమానంగా అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు రెడ్డి నాయక్ గారు ఎవరైతే జయంతి చేస్తారో అన్ని 4 మండలాలకు సమానంగా జనాభా ప్రాతిపదికన అక్కడ ఎంఆర్ఓ సమక్షంలో ఇచ్చారు. ఓకే, జరిగింది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంటు ఏదైతే రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే వచ్చిందో దాని తర్వాత ఆయన ఇచ్చిన మాట ప్రకారంగా 2 కోట్ల రూపాయలు విడుదల చేశారు. దాన్ని మేము హర్షిస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం కంటే ఇంకొక కోటి రూపాయలు ఎక్స్ట్రా విడుదల చేశారు. ఆ 2 కోట్లు వచ్చినాయి. కానీ ఇక్కడ జరిగిన తప్పిదం ఏంటంటే, నేను సేవాలాల్ సేనగా ఒక ఈ డోర్నకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. మీరు ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ గారు, మీరు ఈ యొక్క డోర్నకల్ ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ విడుదల చేసిన 2 కోట్ల రూపాయల్లో జనాభా ప్రాతిపదికన చూసుకుంటే హయ్యెస్ట్గా పాపులేషన్ ఉన్నటువంటి డోర్నకల్ కాన్స్టిట్యున్సీలో 8,04,000 రూపాయలు రిలీజ్ అయినాయి. ఈ 8,04,000 రూపాయలు రిలీజ్ అయిన తర్వాత మీరు ఎందుకు జయంతి నిర్వహించలేదు? ఇది మీరు ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే మీరు ఫిబ్రవరి మొత్తం నెల చూశారు ప్రజలు, మార్చి ఏప్రిల్ వరకు అయింది, కానీ ఫిబ్రవరిలోనే చేయాలి మీరు జయంతి. 15వ తారీఖు మీరు ఎందుకు జయంతి చేయలేదు? సరే, ఆ రోజు మీకు కుదరలేదు కావచ్చు. దాని తర్వాత ఇంకా వారం రోజులు ఉత్సవాలు జరిగినాయి కదా, నెల మొత్తం జరిగింది కదా, అప్పటి వరకు మీరు జయంతి ఎందుకు నిర్వహించలేదు? అంటే అధికారికంగా జయంతి నిర్వహించకుండా ఈ 8,04,000 రూపాయలు ఎటుపోయినాయి? ఇది మీరు ప్రజలకు సమాధానం చెప్పాల్సింది. మేము సేవాలాల్ సేనగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది మీరు ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఇది తప్పిదము. సేవాలాల్ మహారాజు ఏదైతే మనకు గవర్నమెంట్ ఇచ్చిందో ఆ యొక్క డబ్బులను మరి మీరు మండలాల వారీగా ఏదైతే కాన్స్టిట్యున్సీలో ఉన్న మండలాల వారీగా నిర్వహించిన వారికి ఇచ్చారా, లేకపోతే మీరు మీ యొక్క ఆధ్వర్యంలో మరిపెడ కేంద్రంలో ఏమైనా జయంతి నిర్వహించారా? లేదు కదా. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రజలకు చెప్పాల్సిందే. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా మీరు జయంతి చేయలేదు, మరి ఎందుకు చేయలేదో, మీరు ఎవరి ఒత్తిడి ఉందో మీ మీద మాకు అర్థం కావట్లేదు. కానీ బంజారా జాతికి ఇది అవమానమే అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం.
చివరికి ఒక క్వశ్చన్ సార్, ఈ మన తెలంగాణ రాష్ట్ర ఫైనాన్స్ నంబరు నెహ్రూ నాయక్ గారు ఉన్నారు. ఈ బాసంబా గుడికి సంబంధించిన మునిమనుడు కూడా పిలుస్తారు. మరి అతన్ని ఎలా చూస్తారు? అతని విషయంలో ఎలా మాట్లాడతారు?
గుడి విషయంలో నెహ్రూ నాయక్ గారు ప్రతి అంటే ఆయన నాకు తెలిసి ఏ గుడి అయినా మన బంజారా గుడి ఏ గుడిలైనా కూడా ఆయన హెల్ప్ చేస్తారు. ఆయన నిస్వార్థపరుడు, ఎందుకంటే ఏ విషయంలో అయినా హెల్ప్ చేస్తారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి మారమ్మ మెరమయాడి విగ్రహం ఏదైతే ఉందో ఆ విషయంలో కూడా మేము ఆయన కలుస్తాము. అక్కడ ఆ విగ్రహం ఎటుపోయింది, మరి ఎవరు తీసుకున్నారు, దీన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠ అదే విగ్రహాన్ని తీయాలని చెప్పేసి మేము ఆయన్ని కూడా కలుస్తాము.
మన నెహ్రూ నాయక్ గారు పోయి చెప్పినా కూడా పట్టించుకోవట్లేదు. అక్కడ ఉన్న వ్యవస్థ, అక్కడ ఉన్న చైర్మన్, సంబంధించిన అయ్యగారులు, సంబంధించిన వాళ్ళు నెహ్రూ నాయక్ గారు పోయి మాట్లాడిండు, ఇది సరి అయింది కాదు, దండిమేర విగ్రహం పోయిన విగ్రహాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టాలన్నా కూడా తను ఒక ఫైనాన్స్ నంబర్గా ఒక రాష్ట్రంలో ఒక నంబర్ ఉన్నా కూడా తనను కూడా పట్టించుకోవట్లే. మరి ఎంత మూర్ఖత్వంగా ఎందుకు చేస్తున్నారు వాళ్ళు? అక్కడ ఉన్న వాళ్ళు సంబంధించిన అయ్యగారు బృందమా, మరి అక్కడ ఉన్న చైర్మనా, ఇంక ఎలా చూస్తారు వీళ్ళని?
చైర్మన్ ఉన్నా ఎవరున్నా కూడా నియోజకవర్గానికి బాస్ ఎవరండి? ఎమ్మెల్యే గారే కదా. ఆయన ప్రభుత్వం వైపు ఇప్పుడు మరి ఆయన ఇప్పుడు నెహ్రూ నాయక్ గారు వెళ్ళి మొత్తం ఎంక్వైరీ చేసి మళ్ళీ ఆయన చెప్పినా కూడా పట్టించుకో.